రొట్టెల పండుగను పురస్కరించుకుని బారాషాహి దర్గాలో జనసేన పార్టీ నగర అధ్యక్షుడు దుగిశెట్టి సుజయ్ బాబు జనసేన పార్టీ తరపున బారాషాహి దర్గాను సందర్శించి రొట్టెలు వదిలి రొట్టెలను పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రొట్టెల పండుగ సందర్భంగా తమ నాయకుడు పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని రొట్టెలు పట్టుకోవడం జరిగిందని, అది నెరవేరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా తిరిగి ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇంకా ఉన్నత పదవులు చేరుకోవాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ రొట్టెలు పట్టుకోవడం జరిగిందని తెలియజేశారు. రొట్టెల పండుగను పురస్కరించుకుని బారాషాహి దర్గాలో జనసేన పార్టీ నగర అధ్యక్షుడు దుగిశెట్టి సుజయ్ బాబు జనసేన పార్టీ తరపున బారాషాహి దర్గాను సందర్శించి రొట్టెలు వదిలి రొట్టెలను పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రొట్టెల పండుగ సందర్భంగా తమ నాయకుడు పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని రొట్టెలు పట్టుకోవడం జరిగిందని, అది నెరవేరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా తిరిగి ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇంకా ఉన్నత పదవులు చేరుకోవాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ రొట్టెలు పట్టుకోవడం జరిగిందని తెలియజేశారు.
ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే బారా షాహీద్ దర్గా వద్ద రొట్టెల పండగ పురస్కరించుకుని క్రిత సంవత్సరం మేమేదైతే తలంపుతో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని మేము రొట్టె వదలడం మొక్కోవడం జరిగింది. ఈసారి ఆ కోరిక తీరి మా కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాలు ఇరవై ఒకటి అవుట్ ఆఫ్ ఇరవై ఒకటి, ఇద్దరు ఎంపీలకి రెండు ఎంపీలు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ స్థానం దక్కినందుకు ఈడకి వచ్చి మేము ఆ కోరిక తీరిన తర్వాత ఆ కోరిక రొట్టెని వదలడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి తరపున మేము ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మా అధినేత జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ చోటికి రావడం, ఇక్కడ రొట్టెను వదలడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మేము ఈ కార్యక్రమానికి రమ్మని కూడా ఆయనకి ఆహ్వానం పంపాం. కానీ పని ఒత్తిడి వల్ల ఆయన రాలేకపోతున్నారు. ఈసారి ఇక్కడికి వచ్చి మేము రొట్టెలు వదిలాం. అదేవిధంగా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కూడా మేము రొట్టె వదలడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం క్రితం ఐదు సంవత్సరాలు ఎంత పాలనా రాహిత్యంగా ఎంతో ఇటు పక్కొస్తే చాలా డర్టీగా కూడా కనిపించింది. కానీ ఈ సంవత్సరం ప్రభుత్వం మొదలు కాగానే వచ్చిన మొట్టమొదటి పండగ రొట్టెల పండగ రావడం, అది రాష్ట్ర పండగ, అతిపెద్ద పండగ కావడం, ఈ రాష్ట్రం నుంచే కాకుండా నలుమూల అన్ని రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వచ్చి వారి భక్తి విశ్వాసంతో ఇక్కడ రొట్టెల్ని వదిలి అదేవిధంగా వారి కోరికలు తీరిన తర్వాత రొట్టెలు పట్టుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు ఇక్కడ చాలా నీట్ గా మంచి పరిపాలనతో మంచి చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కూడా చాలా నీట్ గా చేయడం ఈసారి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల పరిపాలనలో ఈ ప్రభుత్వంలో చాలా నీట్ గా జరుగుతుందని చెప్పి.